హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థ గురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ అండాత్ బహిరభివ్యక్త శుద్ధ సృష్టిత్వేన అభిమత శ్రీ చతుర్ముఖ ముఖ్య ప్రాణోపాస్యత్వాద్యనేక ప్రయోజనక అనంతరూప మూలభూత తథా అశేష జగత్పాలన ప్రయోజనక శాంతిపతి అనిరుద్ధ మూలభూత తథా అశేష జగత్ సృష్టి ప్రయోజనక కృతిపతి ప్రద్యుమ్న మూలభూత తథా అశేష జగత్ సంహార ప్రయోజనక జయాపతి సంకర్షణ మూలభూత. మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనములో నిన్నటి రోజున 24 తత్వములు ఏ విధంగా సృష్టించబడ్డాయి అని చెప్పుకున్నాం. సృష్టి రెండు విధాలు అని చెప్పుకున్నాం, సూక్ష్మ సృష్టి, స్థూల సృష్టి అని. ఇప్పుడు ఈరోజు సూక్ష్మ సృష్టి అంటే ఏమిటి, స్థూల సృష్టి అంటే ఏమిటి అనేటటువంటి విషయాన్ని చూద్దాం. సూక్ష్మ సృష్టినే అవ్యక్త సృష్టి అని కూడా అంటారు. అత్యల్ప వికారము చేత సత్వరజస్తమో గుణముల వాటి యొక్క అభివ్యక్తి, తరువాత తత్వ నిర్మాణముల ప్రవృత్తి జరుగుతుంది. మనం మొదటే చెప్పుకున్నట్లుగా తత్వములు జడములు, జడ పదార్థములు, వాటికి అభిమాని దేవతల ద్వారా అవి పనిచేస్తాయి. ఆ తత్వములు తత్వాభిమాని దేవతలు ఎవరయ్యా అనంటే పృథ్వప్తేజో వాయురాకాశములు పంచభూతములు. పంచభూతములలో ఆకాశానికి గణపతి అభిమాని దేవత, వాయువునకు ప్రవహవాయువు అభిమాని దేవత, అగ్ని లేదా తేజస్సు అగ్ని అభిమాని దేవత, జలము నీటికి వరుణుడు అభిమాని దేవత, పృథ్వీ భూమికి ధరాదేవి అభిమాని దేవత. ఈ పంచభూతములకు పంచతన్మాత్రలు, శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము. ఈ పంచతన్మాత్రలకు సౌపర్ణి అంటే గరుడుని పత్ని, వారుణి శేషుని పత్ని, ఉమా రుద్రుల వారి శంకరుని పత్ని. ఈ ముగ్గురు పంచభూతముల తన్మాత్రలు, పంచ తన్మాత్రలకు అభిమాని దేవతలు. ఇక ఐదు కర్మేంద్రియములకు అభిమాని దేవతలు. వాక్కునకు అగ్ని అభిమాని దేవత, పాణి అంటే చెయ్యి, చేతికి ఇంద్రుడు అభిమాని దేవత, పాదములకు జయంతుడు, పాయు గుదమునకు యముడు, ఉపస్థ ఇంద్రియము జననేంద్రియమునకు దక్ష ప్రజాపతి. ఇక పంచ జ్ఞానేంద్రియములకు చక్షువు అంటే కన్నులకు సూర్యుడు, శ్రోత్రము అంటే చెవికి చంద్రుడు, త్వక్ చర్మమునకు కుబేరుడు, రసనము అంటే జిహ్వేంద్రియం వరుణుడు, ఘ్రాణ ముక్కుకు అశ్విని దేవతలు. ఇక మనస్సునకు మరియు అహంకారములకు, మనస్తత్వానికి అహంకారతత్వానికి గరుడ శేష రుద్రులు అభిమాని దేవతలు. మహత్తత్వానికి బ్రహ్మ, మహత్తత్వము యొక్క ఇంకొక ప్రభేదమైనటువంటి బుద్ధితత్వానికి సరస్వతి అభిమాని దేవత. మనఃప్రవృత్తి యందు ఒకటైన బుద్ధి అనేటటువంటిది అది వేరే, ఇది వేరే. బుద్ధికి సరస్వతి అభిమాని దేవత. సరస్వతి బ్రహ్మలతో పాటుగా భారతీ వాయుదేవుల వారిని కూడా వీటికి అభిమాని దేవతలుగా మనం స్వీకరించాలి. ఇదంతా సూక్ష్మ సృష్టి, అవ్యక్త సృష్టి. అంటే మనం ఏమి పైన 24 తత్వములు చెప్పుకున్నాము, ఆ 24 తత్వముల అభిమాని దేవతలు వీళ్ళు. ఇది సూక్ష్మ సృష్టి. అయితే ఇక స్థూల సృష్టి మహత్తత్వము నుండి పుట్టినటువంటి ఇది అహంకార తత్వం. అహంకార తత్వంలో వైకారిక, తైజస, తామస అహంకారములని మూడు విధములున్నాయి. వైకారిక అహంకారము నుండి రుజుగణస్థుల నుండి వేరు అయినటువంటి తత్వాభిమాని దేవతలు మరియు మనస్సు. తైజసాహంకారము నుండి దశేంద్రియములు, అంటే 5 జ్ఞానేంద్రియములు, 5 కర్మేంద్రియములు. తామసహంకారము చేత శబ్దాది పంచ తన్మాత్రలు, పంచభూతములు సృష్టింపబడ్డాయి. అయితే ఈ తత్వములన్నీ అసమర్థులై, అశక్తులై, అస్వతంత్రులై ఉండటం చేత శ్రీహరి ఆజ్ఞ చేత బ్రహ్మాండాన్ని నిర్మించడానికి అశక్తులుగా ఉన్నారు ఈ తత్వాభిమాని దేవతలు. తత్వాభిమాని దేవతలు భగవంతుణ్ణి ప్రార్థించగా సూక్ష్మతత్వములను వినియోగించి లక్ష్మీ ద్వారా ఆవరణ సహితంగా ఉండేటటువంటి బ్రహ్మాండము నిర్మింపబడుతూ ఉన్నది. ఆ బ్రహ్మాండములో చతుర్ముఖ బ్రహ్మనందు ఉండి బ్రహ్మ ద్వారా లోకములు, లోక విభాగములు, గ్రహములు, నక్షత్రాది సర్వము శ్రీహరి చేత సృష్టింపబడుతూ ఉన్నాయి. దీనిని స్థూల సృష్టి అని అంటారు. అసంఖ్యమైనటువంటి జీవులు వారికి వారి వారి యోగ్యతానుసారంగా స్థూల దేహములను ఇస్తాడు భగవంతుడు. ఇది స్థూల సృష్టి. అంటే ఈ సృష్టి యొక్క విషయాన్ని తీసుకుంటే మనకు తత్వములు, తత్వాభిమాని దేవతలు, వాటి చేత ఒక తత్వము నుండి ఇంకొక తత్వము పుట్టటము, ఆ తత్వముల నుండి ఇంకొన్ని పుట్టుకొని రావటము, ఈ విధంగా ఇవన్నీ కూడా భగవంతుడే ఉండి చేయిస్తున్నాడు, భగవంతుడే నిర్మిస్తూ ఉన్నాడు అనేటటువంటిది తత్వము. నేను మొదటే చెప్పినట్లుగా ఈ సృష్టి ప్రకరణము అనేటటువంటిది చాలా గహనమైనటువంటిది, అర్థం చేసుకోవడానికి కష్టమైనటువంటి విషయం. అందుకే హరికథామృతసారంలో జగన్నాథదాసుల వారు అంటారు, జగవనెల్లవ నిర్మిసువ నాల్మొగనొಳಗೆ తానిద్దు సలహువ గగనకేశనొళిద్దు సమ్మరిసువ. అదే ఇక్కడ చెప్తూ ఉన్నారు. బ్రహ్మాండము లోపల చతుర్ముఖ బ్రహ్మనందు ఉండి బ్రహ్మద్వారా లోకములు 14 లోకములు, లోక విభాగములు, గ్రహములు, నవగ్రహములు, నక్షత్రాదులు, 27 నక్షత్రములు, ఇవన్నీ కూడా హరియే సృష్టిస్తాడు, భగవంతుడే సృష్టిస్తాడు. అదే విషయాన్నే జగవనెల్లవ నిర్మిసువ నాల్మగనొಳಗೆ తానిద్దు చతుర్ముఖ బ్రహ్మయందు తదాకారుడై తన్నామకుడై తదంతర్యామి అయి తద్భిన్నుడై భగవంతుడు సృష్టిస్తాడు. విష్ణువుగా లోకాన్ని రక్షిస్తాడు, పోషిస్తాడు. రుద్రుని యందు యథాప్రకారంగా తదాకారుడై తన్నామకుడై తదంతర్యామి అయి తద్భిన్నుడై లయను చేస్తాడు. ఇది భగవంతుని యొక్క ఒక సృష్టి విషయం. ఇక జగత్ సృష్టి యందు నేను నిన్ననే మీకు చెప్పినట్లుగా ఇంకొక విధంగా నాలుగు విధాలుగా ఉన్నాయి. శుద్ధ సృష్టి, పరాధీన విశేషావాప్తి సృష్టి, మిశ్ర సృష్టి, కేవల సృష్టి అని నాలుగు విధములైనటువంటి సృష్టి క్రమాలు ఉన్నాయి. కాబట్టి వాటిని రేపు మనం చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మద్దేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.